నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పైన నేరుగా డైరెక్ట్ అటాక్ చేస్తుంది. చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేసింది. గతంలో కేవలం కొన్ని టీవీ ఛానల్స్లో మాత్రమే ఇలాంటి కథనాలు వచ్చేవి. కానీ నేరుగా గత వారం పది రోజుల నుంచి కూడా బీజేపీ ఎంపీలు, అంటే లోక్సభలో చూసుకుంటే నిషికాంత్ దూబే కానీ, రాజ్యసభలో చూసుకుంటే సుధాంశు త్రివేది కానీ, అలాగే రెండు మూడు రోజుల కిందట sambit patra కూడా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేశారు కాంగ్రెస్ పార్టీ పైన, అలాగే సోనియా గాంధీ పైన, rahul gandhi పైన. ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ జార్జ్ సోరోస్కు చెందినటువంటిది. ఈ జార్జ్ సోరోస్కు చెందినటువంటి చాలా ఫండెడ్ ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి. వాటితో కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి లింకులు లింకులను ఎక్స్పోజ్ చేసేటువంటి ప్రయత్నం జరిగింది. ఒక దశలో sambit patra రాహుల్ గాంధీని దేశద్రోహి అంటూ కూడా ఆరోపించడం జరిగింది. ఈ ఎలిగేషన్స్కి అలాగే తాజాగా చూసుకుంటే F D L A P foundation, forum for the democratic leaders in Asia Pacific, ఇది కశ్మీర్ వేర్పాటువాదాన్ని ప్రోత్సహించేటువంటి ఒక సంస్థ. ఈ సంస్థలో సోనియా గాంధీ కో ప్రెసిడెంట్గా ఉన్నారు అంటూ కూడా బీజేపీ ఆరోపించింది. అంటే కశ్మీర్ వేర్పాటువాదాన్ని కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తున్నట్టుగానే ఉందా అంటూ బీజేపీ ఆరోపణలు చేసింది. మరి ఈ ఆరోపణలకు కాంగ్రెస్ పార్టీ దగ్గర సమాధానం ఉందా లేదా? దీనికి కౌంటర్గా నేరుగా సమాధానం చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు ఆవరణలో అదానీ మోదీ ఒకటే అంటూ ఏవో కొన్ని రొటీన్గా చేసేటువంటి విమర్శలే చేస్తూ వస్తోంది. ఒక్కసారిగా బీజేపీ దూకుడు పెంచడానికి కారణాలు ఏంటి? మరి దీంతో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? ఈ ఆరోపణలకు సరైనటువంటి సమాధానాలు చెప్పకపోతే ఏమవుతుంది? Let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజేష్ కుమార్ గారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రాజేష్ గారు, నాకు తెలిసి ఫస్ట్ టైం బీజేపీ నేరుగా కాంగ్రెస్ని, కాంగ్రెస్ పార్టీ పైన, సోనియా గాంధీ పైన, rahul gandhi గారి పైన ఆరోపణలు చేసింది. చాలా సీరియస్ ఎలిగేషన్స్ ఇవి. మీ ఫస్ట్ రియాక్షన్ ఏంటి, రిమార్క్స్ ఏంటి?
ఎలిగేషన్స్ అనేవి చాలా సీరియస్ అండి. ఎందుకంటే ఇది కేవలము ఒక కరప్షన్ కేసునో ఇంకోటో చూసి కాదు. ఇక వాళ్ళకి కాంగ్రెస్ చూస్తే గత రెండు టర్మ్స్, ఇది మూడో టర్మ్ బీజేపీ ఉంది. వాళ్ళకి ఎక్కడ కూడా కరప్షన్ మీద మాట్లాడటానికి ఛాన్స్ దొరకటం లేదు. ఎందుకంటే అక్కడ కరప్షన్ జరగటం లేదు. జరగని కరప్షన్ని వాళ్ళు ఎక్కడో అక్కడ రిపోర్ట్ చేసి దాన్ని ఏదో ఒకటి హైలైట్ చేసి, ఇప్పుడు మీరు చూస్తే ఇంతకు ముందు కూడా ఈ పెగాసస్ సాఫ్ట్వేర్ అనే దాని మీద ఓసీసీఆర్పి, ఈ organised crime and corruption reporting అనే ఒక సంస్థ which is funded by George Soros, ఒక చిన్న రిపోర్ట్ చేసింది.
Soros
పెగాసస్ సాఫ్ట్వేర్ కొన్నారు వీళ్ళు, అలిగేషన్స్ ఏంటి ఫోన్స్లో ఇన్స్టాల్ చేశారు, దాంతో స్పైయింగ్, ఫోలి టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అని. అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో they have squash the co case. అటువంటిది ఏం జరగలేదు, అది కేసు కొట్టి పారేసింది. అయినప్పటికీ వీళ్ళు మళ్ళా అదే ఓసీసీఆర్పి ఏదో ఒక చిన్న కథనం ప్రచురిస్తే దాన్ని పట్టుకొని వీళ్ళు ఇక్కడ గోల చేయటం. ఇప్పుడు ఒక ఇప్పుడు అమెరికన్ బిజినెస్ కానివ్వండి, చైనీస్ బిజినెస్ కానివ్వండి, any any country will promote their own business interests. Nothing wrong in promoting business interest for the country. ఎందుకంటే ఇప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఎక్కడికైనా టూర్కి వెళ్తే ఏదైనా కంట్రీకి ఆయనతో పాటు ప్రామినెంట్ బిజినెస్ లీడర్స్ని తీసుకుని వస్తారు. అమెరికన్ ఎంబసీలో they have their own business development ఒక వింగ్ ఉంటుంది వరల్డ్ వైడ్. చైనా కూడా అంతేనే, వాళ్ళు జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్కి వాళ్ళ బిజినెస్ మెన్కి లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. Or nominal one percent two percent ఇంట్రెస్ట్కి వాళ్ళ బిజినెస్ పీపుల్కి లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో వాళ్ళు వరల్డ్ వైడ్గా ఉన్న మైన్స్, మినరల్స్, ఈ ప్రీషియస్ ఏవైతే మినరల్స్ ఉన్నాయో అవి వరల్డ్ వైడ్ ఎక్కడ ఉన్నా సరే చైనీస్ కంపెనీస్ are actually వాళ్ళు బిడ్ వేస్తారు. వాళ్ళకి ఫండింగ్ తక్కువ వస్తుంది కాబట్టి వాళ్ళందరికన్నా ఎక్కువ బిడ్కి వేయగలుగుతారు. సో వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకి కాంట్రాక్ట్స్ వస్తాయి. వచ్చిన తర్వాత మోనోపలి ఒకటి తయారవుతుంది అక్కడ వరల్డ్ వైడ్లో. ప్రీషియస్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో అది మీరు వాడే లిథియం బ్యాటరీ కానివ్వండి.
And recently recently Rajesh గారు, పర్టికులర్గా దీని మీద ఎక్కువ చర్చ జరుగుతుంది. ఈ ఓసీసీఆర్పి అనేది Organised Crime and Corruption Reporting, వీళ్ళకి అన్ని దాదాపు ఒక యాభై దేశాల్లో ఈ సంస్థ ఒక నెట్వర్క్ ఉంటుంది. తనకు నచ్చని చోట ఏదో ఒక విధంగా ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటువంటి ఒక కాన్స్పిరసీ ఏదో చేస్తుంది.
అదే అండి, అదే చెప్తున్నాను కదా, దాంట్లోనే హండ్రెడ్ పర్సెంట్.
అలాంటి ప్రయత్నం మన భారత్
ఇప్పుడు మీరు బంగ్లాదేశ్ ఇష్యూ ఒకటి తీసుకోండి. బంగ్లాదేశ్లో బిజినెస్ ఇంట్రెస్ట్కి, అమెరికన్ బిజినెస్ ఇంట్రెస్ట్గా, ఇంకొక వేరే బిజినెస్ ఇంట్రెస్ట్గా అక్కడ ఉన్న గవర్నమెంట్ అగెనెస్ట్గా ఉన్నప్పుడు వాళ్ళు ఏదో ఒక రీజన్ చూపించి అక్కడ గవర్నమెంట్ డీస్టెబిలైజ్ చేయగలిగారు. అది చిన్న దేశము, అంత వీక్ ప్రెసిడెంట్ కాబట్టి, వీక్ డెమోక్రసీ కాబట్టి ఈజీగా చేయగలిగారు. అక్కడ అక్కడ మిలిటరీని ఈజీగా కంట్రోల్లోకి తీసుకోవచ్చు. ఎందుకంటే they use to have military rules in that countries. Burma కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, Pakistan, we all know that. ఎప్పుడంటే అప్పుడు మిలిటరీ పేరుకి అక్కడ ప్రైమ్ మినిస్టర్ ఉన్న military has the entire control control.
control.
ఇప్పుడు చైనా కూడా అంతనే, single party, single military party, క్యాడెట్లే party క్యాడరే military కాబట్టి అక్కడ జరుగుతుంది. మన భారతదేశంలో అలా కాదు. ఇక్కడ డెమోక్రటికల్లీ ఎలక్టెడ్ గవర్నమెంట్ ఉన్నది, ఇండిపెండెంట్ జ్యుడిషియరీ ఉన్నది, ఇండిపెండెంట్ లెజిస్లేచర్ ఉన్నది, ఇండిపెండెంట్ ఆర్మీ ఉన్నది. ఇక్కడ అంత ఈజీగా డీస్టెబిలైజ్ చేయటం కాదు. కాకపోతే ఈ అపోజిషన్ అనవసరంగా గోల చేసి మన జనాలలో ఒక రకమైన అనిశ్చితి, రాజకీయ అనిశ్చితి రావటానికి ప్రయత్నం చేయటానికి ప్రయత్నం చేసే ప్రయత్నాల్లో ఇదొకటి. అది ఇంతకు ముందు నేను చెప్పినట్టు పెగాసస్ సాఫ్ట్వేర్ గురించి గోల చేశారు. తర్వాత కోవిడ్ నైన్టీన్ అప్పుడు ఓ రఫేల్ కూడా దాని రఫేల్ గురించి అయిపోయింది, అది అది కూడా కోర్టుకు వెళ్ళింది.
రఫేల్ రఫేల్ గురించి రఫేల్ గురించి కూడా రఫేల్
వాళ్ళన్నీ అన్ని పేపర్స్ అన్ని ఇవ్వండి అంటే దానికి ఏంటంటే పేపర్స్ పబ్లిష్ చేయండి అంటే, ఇప్పుడు ఏదన్నా ఒక స్ట్రాటజిక్ ఇన్స్టాలేషన్, స్ట్రాటజిక్ దీనికి సంబంధించినది మేము ఎందుకు కొనాల్సి వచ్చింది, అందులో ఏమేమి ఉన్నాయి అనేది అందరికీ చెప్తే ఇంకా స్ట్రాటజీ ఏముంటుందండి అందులో?
అంటే ఇప్పుడు ఇక్కడ
So what is the efficiency of the flight అనేది ఎందుకు why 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 we have paid more, that that's because of we have a specific requirements. వేరే కంట్రీస్ లా కాకుండా we have minus fifty to my plus fifty temperatures ఉన్న దేశం మనది.
ఇక్కడ
మనకి లడాఖ్లో విమానం లేవాలి అంటే అక్కడ మైనస్ ట్వంటీ థర్టీ ఫార్టీస్ లోపల కూడా it should work. At the same time summer వస్తే మనకి రాజస్థాన్ దుమ్ములో ఇసుకలో ఇసుక తుఫాన్లు వచ్చేటప్పుడు కూడా అది పనిచేయాలి. So we will have a specific requirements for arms కానివ్వండి, దాంతో ఉన్న ఆర్మ్ ఆర్మ్స్ కానివ్వండి, ఇంకోదానికి కానివ్వండి. దానికన్నా మనం we may have paid little bit more than any other country because have this kind of requirements.
ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే Rajesh గారు,
So ఇట్లా వాళ్ళు ప్రతిదానికి ఒక ఎలిగేషన్స్ చేసుకొని దాన్ని దాని స్ట్రాటజీ ఎందుకు ఎందుకు చేసాము అనేది మనం బయట పెట్టాలి అని గోల తప్ప దాంట్లో నిజంగా కరప్షన్ జరిగిందని కాదు. కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ దగ్గర ఒక ఉదాహరణ. ఎందుకంటే కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ మనం వాడేదానికి బయట నుంచి తెచ్చుకునేదానికి వాళ్ళదానికి we have to pay little more amount and they denied having any legal cases. మాకు పని చేయకపోతే మా మీద కేసులు పెట్టద్దు అనే క్లాజ్ తోటి వచ్చిన కంపెనీని మన వాళ్ళు రిజెక్ట్ చేశారు. That is nothing wrong in that. ఇప్పుడు మన దగ్గర ఉన్న efficiency Covid vaccine Covaxin efficiency చాలా బాగుంది. అందుకనే వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా వేరే కంట్రీస్ వాళ్ళు కూడా వేసుకున్నారు. కానీ ఆ టైంలో ఇదే ఓసీఆర్పి ఓసీసీఆర్పి కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, వేరే పేపర్లు కానివ్వండి, george soros ఫండెడ్ ఇవి కానివ్వండి, they have raised lot of questions. And దాన్ని మన అక్కడ ఒక చిన్న నిప్పు రవ్వ కనిపిస్తే ఇక్కడ పొగ ఇక్కడ లేచేటట్టు rahul gandhi దాన్ని పట్టుకొని ఎక్కడంటే అక్కడ మాట్లాడటము, ఇవన్నీ మనం చూసాం. అవన్నీ కూడా మన సుప్రీం కోర్టుల్లో మన కోర్టుల్లో నిరాధార ఆరోపణలను తేలిపోయినాయి. ఇప్పుడు అదాని మీద కూడా మనం చూస్తే ఒక రెండు నెలల క్రితం, మూడు నెలల క్రితం, ఆరు నెలల క్రితం ప్రతి మూడు నాలుగు నెలలకి ఒకసారి వస్తున్నాయి ఎలిగేషన్స్. వచ్చినప్పుడల్లా వాళ్ళ స్టాక్ ప్రైజెస్ తగ్గిపోతున్నాయి. But who is buying that stock? దాన్ని ఏమైనా ఇది మ్యానిపులేట్ చేయడానికి వేరే సోర్సెస్ ఏమైనా వాడుతున్నారా ఆ దిశగా?
ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే ఈ george soros అనేటువంటి ఇవన్నీ చేస్తున్నది ఏది, ఈ ఓసీసీఆర్పి కానివ్వండి, ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ కానివ్వండి, ఈ నెక్సెస్, ఈ నెట్వర్క్ అంతా కూడా చేస్తున్నది కేవలం అతని వ్యాపార ప్రయోజనాల మాత్రం కోసం మాత్రమేనా, లేకపోతే ఇందులో అమెరికా యాజ్ అ కంట్రీగా కూడా ఇన్వాల్వ్ అవుతుంది? ఎందుకంటే రీసెంట్లీ మన సంబి మన బీజేపీ ఎంపీ అమెరికా మీద కూడా ఆరోపణలు చేశారు. Not just Soros, గతంలో ఎప్పుడు చేయలేదేమో నాకు తెలిసి నేరుగా.
ఇప్పుడు సింపుల్ లాజిక్ అండి. ఇప్పుడు George Soros కానివ్వండి, ఓసీసీఆర్పి కానివ్వండి, ఏదన్నా ఇది చేస్తే ఇమ్మీడియట్ గా లాభపడేది ఎవరు? అక్కడ ఫండ్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, ఆదానిలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కానివ్వండి, ఇంకో దగ్గర కానివ్వండి. ఆదాని ఎక్కడైతే దాని బిజినెస్ ఎక్స్పాన్షన్ కో, పోర్ట్ కోసమో, మైనింగ్ కోసమో వేరే కంట్రీస్ లో ఎక్కడైతే బిడ్డింగ్ చేస్తున్నారో దానికి ఎగనెస్ట్ గా ఉన్న వాళ్ళు, అంటే ఆయనకు పోటీదారులుగా ఉన్న వాళ్ళు లాభపడతారు. ఇది ఆబ్వియస్ గా George Soros కి డైరెక్ట్ గా బిజినెస్ ఉన్నాయా, అది కూడా ఒక కోణం ఒకటి. తర్వాత అతను ఎవరి కోసం పనిచేస్తున్నారు? అమెరికన్ బిజినెస్ వాటి కోసం పనిచేస్తున్నారా, చైనీస్ బిజినెస్ వాటి కోసం పనిచేస్తున్నారా? అంటే వీళ్ళ అదాని ఎక్కడైతే బిడ్ చేస్తుందో అక్కడ ఎవరైతే పోటీదారులు ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ గా ఇలాంటి న్యూస్ లీక్ చేయటము, దాని ద్వారా బిజినెస్ పీపుల్కి, that might not be the American government, but American government లో ఉన్న కొన్ని బిజినెస్ పీపుల్కి, ఆ లాబీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అమెరికన్ గవర్నమెంట్ లో బిజినెస్ లాబీయింగ్ చాలా ప్రామినెంట్ గా పనిచేస్తుంది, చాలా ఎఫెక్టివ్ గా అండ్ ఎఫిషియెంట్ గా పనిచేస్తుంది బిజినెస్ కోసం వాళ్ళు. So business lobbies, they hire lot of senators as their lobbyists. So వాళ్ళు they can influence the government policy. ఒక బిజినెస్ కోసం గవర్నమెంట్ పాలసీని బిజినెస్ ఇది చేయగలుగుతారు. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, మనం రాఫెల్ బదులు ఎఫ్ ఎఫ్ థర్టీ ఫైవ్ కొంటాము అనుకుంటే చాలా ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. మా మాకు ఎఫ్ థర్టీ ఫైవ్ వద్దు, మేము ఎస్యు ఫిఫ్టీ సెవెన్ కానీ చెక్మేట్ కానీ తీసుకుంటాము, లేకపోతే we'll develop our own AMCA with France Safran engine అన్నప్పుడు మన మీద ఇంకా ఎక్కువ ఎలిగేషన్స్ వస్తాయి. రేపు పొద్దున ఇవాళ అదాని మీద వచ్చినాయి, రేపు పొద్దున హెచ్ఏఎల్ మీద వస్తాయి, ఇంకోసారి ఎక్కువ దాని మీద వస్తాయి. ఎందుకంటే ఏదైతే బిజినెస్ మనకి ఇంట్రెస్ట్ గా ఉండి strategical strategically which is important for Indi Bharat to establish their own might in the world, ఆ బిజినెస్ ని దెబ్బతీయాలనేది ఒక ఆలోచన. ఇది George Soros డైరెక్ట్ గా చేస్తున్నారా, లేకపోతే American CIA CIA మద్దతుతో చేస్తున్నారా?
నా that is crystal clear. ఇప్పుడు
ఎందుకంటే American government is different, C I A is different. అక్కడ C I A long term deep state తోటి కలిసి పనిచేస్తూ ఉంటుంది. So they have their own agendas. Government agenda తోటి దానికి సంబంధం ఉండదు. చాలాసార్లు చాలాసార్లు సిఐఏకి గవర్నమెంట్కి సంబంధం ఉండదు.
ఓకే
గవర్నమెంట్ ప్రో ఉన్నప్పుడు కూడా సిఐఏ దాంట్లో ఏదో ఒకటి ఫ్యూచర్ దీనికోసం ఇది చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం తాలిబాన్ల దగ్గర చూసాం, తాలిబాన్లతో ఇన్ని రోజులు కొట్లాడింది సిఐఏ. వాళ్ళ లాస్ట్ గవర్నమెంట్ ఎవరికి అప్పగించి వెళ్ళారు? వాళ్ళ ఆఫ్ఘనిస్తాన్ని మళ్ళీ తాలిబాన్స్ గ్రూప్కి అప్పగించి వెళ్ళి. సో ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఇప్పుడు మనకి బంగ్లాదేశ్లో ఇవాళ ఒక ఆర్థికవేత్త చేతిలో గవర్నమెంట్ ఉన్నది అనుకుంటున్నాం. ఇక్కడ ఆర్థికవేత్త ఎంత పెద్ద ఆర్థికవేత్తనో చాలా మందికి తెలియకపోవచ్చు, బట్ అతనితో క్లోజ్గా వర్క్ చేసిన కొంతమందికి అయితే డెఫినెట్గా తెలుసు. ఈ మైక్రో ఫైనాన్స్ ఇక్కడ మన దగ్గర బ్యాన్ చేసిన అదే మైక్రో ఫైనాన్స్ అతను బంగ్లాదేశ్లో విపరీతంగా నడుపుతారు.
One of the second or third big biggest business entity is Grameen. వాళ్ళే టెలికాం కంట్రోల్ చేస్తారు, వాళ్ళే మైక్రో ఫైనాన్స్ ఫైనాన్స్ కంట్రోల్ చేస్తారు. సో వాళ్ళే జనాలతోటి రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉంటారు కాబట్టి they can influence the voters. So ఇలాంటివన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు కలిసి వచ్చినాయి.
ఇంకొక రీసెంట్ లింక్ ఏంటంటే
వాళ్ళకి తక్కువ వడ్డీకి అప్పులు ఇస్తాము, మైక్రో ఫైనాన్స్. మనకి ఇక్కడ మనం చూసాం, ఒక ఏడు పదకొండు పది సంవత్సరాల క్రితము తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో మైక్రో ఫైనాన్స్ మొత్తం బ్యాన్ చేయాల్సి వచ్చింది. ఇదే మైక్రో ఫైనాన్స్ అతను నడిపించేది. అతను ఇక్కడ కూడా వచ్చి వెళ్ళేవాడు. అప్పుడు మైక్రో ఫైనాన్స్లో పనిచేసే వాళ్ళతో క్లోజ్గా పనిచేసేవాడు. సో రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ఒక అది కూడా direct beneficiary of Open Society funding. దాని ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారు మన సోనియా గాంధీ గారు.
అవును
ఈ ఎఫ్డిఎల్ ఏపీ ఏదైతే ఉన్నదో దానికి కూడా George Soros ఫండింగ్, దానికి కూడా one of the vice president, co chair co ప్రెసిడెంట్గా మన సోనియా గాంధీ గారు వ్యవహరించారు. వాళ్ళు ఒక సెమినార్ కండక్ట్ చేసి దాంట్లో on Pakistan, what does the this thing, on India and on Kashmir. So they are actually treating three separate entities. Kashmir మీద కొన్ని వ్యూస్ ఇమ్రాన్ ఖాన్ చెప్తే, పాకిస్తాన్ మీద కొన్ని వ్యూస్ ఇమ్రాన్ ఖాన్ చెప్తే, ఇండియా మీద కొన్ని వ్యూస్ ఇంకొకళ్ళు ఎవరో చెప్తారు, కాశ్మీర్ మీద వ్యూస్ చెప్తారు. అంటే నాకు అర్థం కాలేదు, భారత్లో ఒక భాగం కాశ్మీర్, దాన్ని విడిగా ఎట్లా చూపిస్తారు మీరు?
అవును
అది కూడా ఒక భారతీయ ప్రామినెంట్ రాజకీయ నాయకురాలు, ఆర్ అప్పట్లో యూపీఏయా యునైటెడ్ ఫ్రంటా ఇంకొకట ఇంకొకట ఏదైతే ఉన్నా యూపీఏ అప్పుడు, ఇప్పుడు ఇంకోటి ఏదో పేరు పెట్టుకున్నారు, ఇండి కూటమి, ఇండి కూటమి, ఇండి అలయన్స్లో ఉన్నారు.
ఇండి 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 అలయన్స్.
ఎప్పుడున్నా అటువంటి అపోజిషన్లో ఉన్న ఆవిడ ఒక ప్రామినెంట్ పొలిటికల్ పార్టీకి ప్రెసిడెంట్గా ఆర్ క్వాజీ ప్రెసిడెంట్గా ఉన్న ఆవిడ దీన్ని ఎట్లా ఒప్పుకున్నారు? భారత్ పాకిస్తాన్ కాశ్మీర్ అన్నప్పుడు వెంటనే this she should have objected it.
అవును
ఇప్పుడు ఒక మామూలు ఎమ్మెల్యే కూడా ఎవరన్నా కాశ్మీర్ గురించి మాట్లాడు, పాకిస్తాన్ గురించి మాట్లాడు, వారు ఇండియా గురించి మాట్లాడు అంటే ఇండియా పాకిస్తాన్ ఇండియా కాశ్మీర్ ఒకటే అంటాడు. కానీ కాశ్మీర్ గురించి విడిగా ఎట్లా మాట్లాడితే పార్ట్ ఆఫ్ ఇండియా కదా, ఇండియాతో ఇండియా భాగంగా మాట్లాడతా అనగలగాలి. కానీ దాని గురించి విడిగా మాట్లాడతాడు, పాకిస్తాన్తో ఈక్వేట్ చేశారు దాన్ని కూడా అంటేనే ఒక తప్పది.
అవును
సో ఇటువంటి వాళ్ళని మనము ఎన్ని రోజులు ఉపేక్షిస్తామో మనకు తెలియదు. ఆయన బెయిల్ మీద బయట ఉన్న ఒక ఫ్రాడ్ కేసెస్లో బెయిల్ తీసుకుని బయట ఉన్న వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఇంకోళ్ళని ఫ్రాడ్ అని బెయిల్ ఎట్లయితే చూపిస్తారు? వీళ్ళు ముందు అందులోంచి బయటపడమనండి, కేసులు అటెండ్ కావమనండి.
నేషనల్ హెరాల్డ్.
వాళ్ళ నేషనల్ హెరాల్డ్ కేసు కానివ్వండి, యంగ్ ఇండియా ఫౌండేషన్ మీద కేసులు కానివ్వండి, వీటన్నిటి నుంచి వాళ్ళ ఇదేంటి, వాళ్ళ అక్కడి నుంచి బయటపడమనండి ముందు. Then they they prove let let them prove their innocence if they are innocent.
Correct.
Or let them go to the jail and అనుభవించమండి. ఇప్పుడు Lalu Prasad Yadav he's convicted and is in jail officially. Parole మీద బయటకు వచ్చి అతను కూడా మాట్లాడతాడు. హెల్త్ బాగలేదు అది పేరుతోటి బయటకు వస్తారు, ఇక్కడ వచ్చి రాజకీయాలు చేస్తారు. మన కేజ్రీవాల్ కూడా అంతనే. ఎవరైతే ఇవాళ అపోజిషన్ లో ఉండి బయట ఎక్కువ మాట్లాడుతున్నారో వాళ్ళందరూ ఏదో కేసులో కన్విక్టెడ్ are ముద్దాయిలు.
ఇంత బీజేపీ ఇంత సీరియస్ ఎలిగేషన్స్ చేసినప్పుడు సహజంగా అటువైపు నుంచి కౌంటర్ ఉండాలి. కౌంటర్ చేయకుండా ఈ అంశాన్ని గురించి ప్రస్తావించకుండా కాంగ్రెస్ పార్టీ ఆ పాత చింతకాయ పచ్చడిలాగా అదానీ మోదీ అంశాన్ని ఎలాంటి ఆధారాలు లేకుండా పార్లమెంట్ ఆవరణలో మీరు కూడా చూసి ఉంటారు, ఎవరో ఇద్దరు వేషధారణలు వేసుకున్న వాళ్ళని తీసుకొచ్చి అదానీ మోదీ అంటూ తీసుకొచ్చి వాళ్ళిద్దరినీ rahul gandhi ఏదో ఇంటర్వ్యూ చేస్తున్నట్టు ఏదో కామెడీ చేస్తున్నారు పార్లమెంట్ ఆవరణలో. ఇది సర్కస్ కాదు కదా పార్లమెంట్ ఆవరణ.
అదే నేను అదే చెప్తాను కదా, వీళ్ళందరూ కూడా దేన్ని అయితే అది ఏదైతే నిజం కాదో దాన్ని నిజము అని భ్రమించటానికి, భ్రమింప చేయటానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ. నిజము కాదు అని చెప్పడానికి వాళ్ళ దగ్గర ఏమీ లేదు. వీళ్ళు చేసిన ఎలిగేషన్ నిజమే, అది కాదు అని ప్రూవ్ చేయడానికి కానీ ఇంకోటి చేయడానికి కానీ వాళ్ళ దగ్గర లేదు. మాకు సంబంధం లేదు అని ఎట్లా అనగలుగుతారు? ఎందుకంటే rahul gandhi ఒక చిన్న ప్రెస్ మీట్ పెడితే ఓసీసీఆర్పి లైవ్ టెలికాస్ట్ చేస్తుంది దాన్ని వితౌట్ హ్యావింగ్ ఎనీ లింక్స్. ఎందుకు లైవ్ టెలికాస్ట్ చేస్తుంది? అది సింపుల్. ఇవాళ డైరెక్ట్ లింక్స్ ఉన్నాయి. వాళ్ళు they are giving him a script. వాళ్ళు కాంగ్రెస్కి స్క్రిప్ట్ స్క్రిప్ట్ ఇస్తున్నారు, స్క్రిప్ట్ ఇస్తున్నారు వాళ్ళు.
అక్కడ ఏమొచ్చిందో ఆర్టికల్లో అదే ఇతను మాట్లాడతాడు.
ఆ విభజన ఎవరైతే దాని డివిజివ్ ఫోర్సెస్ ఉన్నాయో they are guiding and they are spoon feeding Congress party. And Congress party తన లిజెండరీ కాంగ్రెస్ పార్టీ పాత పాత లీడర్లందరినీ పక్కకు పెట్టి మర్చిపోయి ఓన్లీ ఒక ఫ్యామిలీ మీద ఆధారపడి ఆ family deeply neck deeply involved in entire sixty seventy years of corruption. భారతదేశంలో ఉన్న ఏ కరప్షన్ కేసు వెనకకు చూసారు మళ్ళీ ఆ వెనకకు పోయి ఆ ఫ్యామిలీ దగ్గరికే వెళ్ళి అవుతాయి అవి. స్టార్టింగ్ లో ఉన్న జీపు కుంభకోణం దగ్గర నుంచి బోఫోర్స్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇట్లా లెక్క తీస్తే జల్ జమీన్ ఆస్మాన్ అని చెప్పి ఒకసారి వాజ్పేయి గారు అనేవారు. టెలికాం దగ్గర నుంచి జల్లు ఆ నీళ్ల దగ్గర ఆస్మాన్లో గాలి, నీరు, ఆకాశం అన్నిట్లో కరప్షన్ చేసిన వారు. ఆ కరప్షన్ కేసులన్నీ పెండింగ్ లో ఉన్నాయి. Government should take proper action to fasten the cases. Cases తొందరగా తెమిలేటట్టు చూడటం గవర్నమెంట్ బాధ్యత.
కరెక్ట్ కరెక్ట్
వీళ్ళు నిజంగా నిరపరాధులు అయితే కోఆపరేట్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు కేసు వేయండి, కోర్టు పెట్టండి అని చెప్పి వీళ్ళు కూడా అడగమనండి. అదాని మీద అంబానీ మీద ఎట్లయితే వీళ్ళు అలిగేషన్స్ చేస్తున్నారో they are doing business boss. Ultimately they do business. వాళ్ళ బిజినెస్ రన్ చేసుకోవటం కోసము వాళ్ళు ఎక్కడైనా బిడ్ చేయగలుగుతారు, వరల్డ్ వైడ్ వెళ్తారు, వాళ్ళ బిజినెస్ ఫైటింగ్స్ జరుగుతూ ఉంటాయి, కార్పొరేట్ లెవెల్లో జరిగే ఎస్పినాజెస్ ఇవి జరుగుతూ ఉంటాయి. That is different.
బట్ here political corruption ఉంది కదా వీళ్ళది క్లియర్ గా, దాని గురించి మాట్లాడమనండి. వాళ్ళు కూడా ఏమైనా కరప్షన్ చేసి ఉంటే మన కోర్టులు ఉన్నాయి, let them file the case.
నిజానిజాలు ఏంటనేది ప్రజలకు తెలియాలి. వీటి మీద తప్పకుండా రాబోయే రోజుల్లో తేలు తేలుతుందని ఆశిద్దాము. వాళ్ళైతే రెస్పాండ్ కావట్లేదు, బట్ మీరు అన్నట్టుగా ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి, వదిలిపెట్టకూడదు. కేవలం ఈ స్టేట్మెంట్స్తోనో ప్రెస్ మీట్లతోనో సరిపెట్టకుండా నిజానిజాలు వెలికి తీయాలి, ప్రజల ముందు దోషుల్ని పెట్టాలి. అప్పుడు మాత్రమే.
అది కోర్టుకు వెళ్తే ఎట్లా ఓడిపోతారు, ఆ సంగతి వాళ్ళకి తెలుసు. అందుకని court మీద నమ్మకం వాళ్ళకి ఇది లేదు, కోర్టు వరకు వెళ్ళటం లేదు.
Yes yes
ఎందుకంటే ఇంతకు ముందు మనం చూసాం, పెగాసస్ కానివ్వండి, రాఫెల్ కానివ్వండి, కోవాక్సిన్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఎక్కడ కోర్టుకు వెళ్ళినా nothing wrong, government did nothing wrong అని చెప్పి క్లియర్ గా జడ్జ్మెంట్స్ వచ్చినాయి.
thank you. Yeah yeah
కాబట్టి వీళ్ళు కోర్టుకు వెళ్లకుండా బ- బయటకు వచ్చి అరవటం తప్ప జనాలని తప్పుదోవ పట్టించడానికి ఎక్కడ పార్లమెంట్ నడుస్తున్న ప్రతిసారి మీరు ఏదో ఒక చిన్న వాళ్ళు లీక్ చేయటము, దాని లీక్ పట్టుకుని పార్లమెంట్ లో ఏ పని జరగకుండా ఆపటం.
yeah
మీరు గత గత ఆ, ఐదు ఆరు పార్లమెంట్ సెషన్స్ కానివ్వండి, ఆల్మోస్ట్ మీకు లాస్ట్ రెండు ఆ, దీంట్లో కూడా టూ టర్మ్స్ లో కూడా almost fifty percent thirty percent of parliament time they are creating havoc and they are creating unnecessary ruckus and not doing the parliament right.
thank you very much Rajesh garu, thank you very much for joining us. Facts ప్రజలకు తెలియాలని మనం కోరుకుందాం, సాధ్యమైనంత త్వరలో ప్రభుత్వం బయటపెట్టాలని కోరుకుందాం. Thank you very much for joining us.
Thank you sir, thank you, నమస్తే.
నమస్తే. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. మా ప్రేక్షకులందరికీ ఒక విజ్ఞప్తి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు nhtv ని Subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.